Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TGPSC గ్రూప్ టూకు సంబంధించినటువంటి టాప్ ఎయిట్ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. జస్ట్ దీన్ని మనం ట్వంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. టోటల్గా ఎనిమిది గ్రాండ్ టెస్ట్లు అయితే ఉంటాయి. పేపర్కు రెండు చొప్పున మొత్తం ఎనిమిది గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. మొత్తం పన్నెండు వందల ప్రశ్నలు అయితే మీకు దీని ద్వారా అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూసినట్లయితే, మీరు యాప్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఫస్ట్ టెస్ట్ అనేది మనం ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ రోజు టెన్ ఏఎం నుంచి మీరు ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. మిగతా టెస్ట్లు అనేటువంటి మనం డేట్ వైజ్గా అయితే అందిస్తున్నాం. పేపర్ టూ అనేది రేపు మార్నింగ్ టెన్ ఏఎంకి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ డే టెన్ ఏఎంకి పేపర్ త్రీ, అట్లా paper four and up to ten or eleventh వరకు మనం వీటికి సంబంధించిన ఎయిత్ గ్రా ఎయిట్ గ్రాండ్ టెస్ట్ అనేది మీకు అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వాటితో పాటుగా మనకు చాప్టర్ వైజ్గా, డేట్ వైజ్గా మనం ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించి, ఇంకా ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఇంకా అవే కాకుండా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి top three hundred test series కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి సంక్రాంతికి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం సాక్షి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో వీఆర్ఓ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ధరణి పోర్టల్ సరళీకృతం, కేవలం పదమూడు మాడ్యూల్స్, పహానీలో పన్నెండు కాలమ్స్ అంటూ చూడవచ్చు. ఆర్ఓఆర్ చట్టం కోసం వచ్చే అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు, హైడ్రాతో రిజిస్ట్రేషన్లు తగ్గాయనేది అవాస్తవం, ఆరు నెలల్లో ఆదాయం పెరిగిందంటూ ఇక్కడ చూడవచ్చు. సాక్షి ప్రత్యేక ఇంటర్వ్యూలో రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సంక్రాంతి లోపు రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ అధికారులను నియమిస్తామని, తద్వారా రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరిస్తామని చెప్పేసి రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార శాఖ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. తమ స్వలాభం కోసం వీఆర్ఓ కావచ్చు, వీఆర్ఏ వ్యవస్థను గత ప్రభుత్వం రద్దు చేయడంతో గ్రామాల్లో ఈ ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి రక్షణ అనేటువంటి పోయిందని చెప్పి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో రెవెన్యూ శాఖతో ప్రభుత్వానికి సమన్వయం విషయంలో సమస్యలు వస్తున్నాయని చెప్పేసి తెలిపారు. అదేవిధంగా ధరణి పోర్టల్ను సరళీకృతం చేస్తామని, ఇప్పుడున్నటువంటి ముప్పై మూడు మాడ్యూల్స్ స్థానంలో పదకొండు నుంచి పదమూడు మాడ్యూల్స్ మాత్రమే ఉంచుతామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. పహానీలో ఇప్పటి వరకు ఒకటే కాలం ఉందని, ఇక్కడ నుంచి పన్నెండు నుంచి పదమూడు కాలమ్స్ పెడతామని చెప్పేసి ఇక్కడ మనకు సాక్షితో జరిగినటువంటి ఇంటర్వ్యూలో మనకు రెవెన్యూ శాఖ మంత్రి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు నిన్న పెద్దపల్లిలో జరిగినటువంటి సభలో కూడా మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఆర్ఓఆర్ చట్టం అనేది వచ్చేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో పెడతామని చెప్పి దీనికి సంబంధించిన బిల్లు పెడతామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో మనకి ఈ బిల్లు వచ్చినట్లయితే ఆర్ఓఆర్ బిల్లు కనుక మనకు పాస్ అయినట్లయితే దీనికి సంబంధించి మనకు దీనిలో వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఓకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ అనేది ఏ విధంగా చేస్తారనేది మనకు ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్ని ఖాళీలు ఉంటాయి, వాటిని ఎట్లా భర్తీ చేస్తారనేటువంటి ఒక క్లారిటీ అనేది వస్తుందని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ పదేళ్లలో మీరు చేయనిది పది నెలల్లోనే అంటే ఇక్కడ చూడవచ్చు, ప్రజాప్రభుత్వంలో చేసి చూపించామని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఏడాదిలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చాం, గుజరాత్లో మీరు ఇచ్చారా, మా ఉద్యోగులను తీసు తీసుకువస్తా చూపించండి అంటే ఇక్కడ చూడవచ్చు. కిషన్ రెడ్డి, బండి సంజయ్కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్, ఒక్క రోజులోనే అద్భుతాలు సృష్టిస్తామా కేసీఆర్. సో పెళ్లి చేయగానే పిల్లలు పుడతారా, కోటి మంది మహిళలకు మహిళలను కోటీశ్వరులు చేస్తాం. పెద్దపల్లి యువ వికాసంలో సీఎం తొమ్మిది వేల మందికి ఉద్యోగ నియామక పత్రాల అందజేత, రూపాయలు వెయ్యి ఇరవై నాలుగు కోట్లతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన అని చెప్పేసి నిన్న పెద్దపల్లిలో జరిగినటువంటి మీటింగ్ సంబంధించి ఇక్కడ చూడవచ్చు. దాదాపుగా ఎనిమిది వేల మంది గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు నియామక పత్రాలు అందించడం జరిగింది. మిగతా వారికి సింగరేణి ఎంప్లాయీస్ కావచ్చు, ఇంకా మిగతా ఉద్యోగులకు సంబంధించి ఒక వెయ్యి మందికి నియామక పత్రాలు అయితే అందించారు. ఇదే అప్డేట్ మనం ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగాలు ఇస్తాం అభివృద్ధి చేస్తామంటూ చూడవచ్చు. ఇందిరమ్మ రాజ్యంలోనే యువ వికాసం, యువతకు ఉద్యోగాలు ఇచ్చే పూచి నాది అంటే ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే సిఏపిఎఫ్ కావచ్చు, ఏఆర్లో లక్షకు పైగా ఖాళీలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. కేంద్ర సాయుధ పోలీస్ బలగాలు ఏదైతే మనకు సిఏపిఎఫ్ కావచ్చు, అస్సాం రైఫిల్స్ ఏఆర్లో లక్షకు పైగా ఖాళీలు ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం బుధవారం రాజ్యసభలో వెల్లడించింది. సెప్టెంబర్ ముప్పై నాటికి మనకి సిఏపిఎఫ్ కావచ్చు, ఏఆర్లో మొత్తం తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు మంది సిబ్బంది ఉన్నట్లు కేంద్ర హోంశాఖ గణాంకాలు చెబుతున్నాయి. ఖాళీలను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్ తెలిపినట్టు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రత్యేక శిక్షణ ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయాలంటే ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. మంత్రి సీతక్కకు ఓయూ దివ్యాంగుల జేఏసీ విజ్ఞప్తి. సో దివ్యాంగులకు విద్యను బోధించేటువంటి ప్రత్యేక శిక్షణ ఉపాధ్యాయులను ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ దివ్యాంగుల జేఏసీ కోరింది. సో ఈ మేరకు పంచాయతీరాజ్ కావచ్చు, శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కను జేఏసీ నేతలు కలిసి దానికి సంబంధించిన ఒక వినతి పత్రాన్ని అందజేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం ఈరోజు నేను రాసినటువంటి తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించిన ఆర్టికల్ అనేది మనకు నమస్తే తెలంగాణ నిపుణులు అయితే రావడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రతి క్వశ్చన్కి సంబంధించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. చాలా మంచి క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు టెలిగ్రామ్లో కనుక జాయిన్ అయినట్లయితే అక్కడ నుంచి కూడా మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకుని అయితే చూడవచ్చు. లేదంటే మీరు నమస్తే తెలంగాణ వెబ్సైట్కి వెళ్ళి కూడా అక్కడి నుంచి చూసుకోవచ్చు. ఆల్రెడీ మీకు నేను నేను నమస్తే తెలంగాణలో మనకు ఇయర్ రౌండ్ ఇయర్ రౌండ్ అప్కి సంబంధించినటువంటి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఇచ్చారు. ఆ పీడిఎఫ్ కూడా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సంక్షేమ యంత్రాంగానికి సంబంధించి మనకి ఈరోజు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది, దీన్ని కూడా చూడండి.
అండ్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు లేటెస్ట్ కరెంట్ అఫేర్ అంశాలకు సంబంధించి కూడా ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఉంది. దాంతోపాటు ఇక్కడ చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాంప్ భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు, ఫైనల్లో పాకిస్తాన్పై గెలుపు. So junior Asia cup hockey అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఇక్కడ చూసినట్లయితే మనకు జూనియర్ ఆసియా కప్ హాకీలో భారత్ వరుసగా మూడో టైటిల్ని గెలుచుకుంది. సూపర్ ఫామ్ కొనసాగించినటువంటి ఆ జట్టు బుధవారం జరిగినటువంటి ఫైనల్లో ఐదు మూడు తేడాతో చిరకాల ప్రత్యర్థి అయినటువంటి పాకిస్తాన్ను మట్టి కరిపించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు ఈ టోర్నీలో భారత్కి ఇది ఐదవ టైటిల్ గుర్తుంచుకోండి. టోటల్గా ఐదు, వరుసగా మూడోది అనమాట. అంటే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వరుసగా మన భారతే ఈ ట్రోఫీని అయితే గెలుచుకుంటుంది. సో టోటల్గా దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇది ఆసియా కప్కు సంబంధించి కనుక చూసినట్లయితే ఇది ఐదవ టైటిల్ అని గుర్తుంచుకోండి. రెండు వేల నాలుగులో, అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో వచ్చింది, తర్వాత రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై మూడులో ఇట్లా మనకు విజేతగా నిలవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. మనం భారత్ ఏ టోర్నీలో గెలిచినా కూడా వాటిపైన మనకు ఎగ్జామినర్ ఫోకస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే మహారాష్ట్ర సీఎంగా ఫడ్నవీస్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. బీజేపీ ఎల్పీ నేతగా ఏకగ్రీవంగా ఎన్నిక, నేడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం. డిప్యూటీ సీఎంలుగా షిండే, అజిత్ పవార్, ఎట్టకేలకు పట్టువీడిన ఏక్నాథ్ షిండే అని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ముఖ్యంగా మహారాష్ట్ర సీఎం ఎవరనేది గుర్తుంచుకోండి. రీసెంట్గా అక్కడ ఎలక్షన్స్ జరిగాయి కనుక సో డైరెక్ట్గా మనకు రీసెంట్గా ఏ రాష్ట్రాల్లో ఎలక్షన్స్ జరుగుతాయో అక్కడ ఎవరు సీఎంగా ఎలక్ట్ అవుతారో దానికి సంబంధించి మన క్వశ్చన్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కనుక ఆ పేర్లను గుర్తుంచుకొని మహారాష్ట్రలో ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయని మీరు కింద కామెంట్ చేయండి. ప్రజెంట్ మహారాష్ట్ర యొక్క గవర్నర్ ఎవరనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలుగు రాష్ట్రాలను వణికించినటువంటి భూకంపం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు కంపించిన భూమి మూడు నుంచి ఆరు సెకండ్ల పాటు కంపించినటువంటి సారీ కనిపించిన ప్రభావం. మేడారం ప్రాంతంలో భూకంప కేంద్రం గుర్తింపు, రెక్టార్ స్కేల్పై తీవ్రత ఐదు పాయింట్ మూడుగా నమోదు. ఇది గుర్తుంచుకోండి, ఎక్కడ భూకం భూకంప కేంద్రం అనేటువంటిది గుర్తించారు. దాంతోపాటు రెక్టార్ స్కేల్పై ఎంత అనేది కూడా ఇంపార్టెంట్. ఇటువంటి కూడా మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా దీనికి సంబంధించినటువంటి అంటే భూకంపాలు ఎలా వస్తాయనేటువంటి దానిపైన కూడా మీరు కంటెంట్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే కుంకుడు రైతు పద్మారెడ్డికి మిలీనియర్ ఫార్మర్ ఆఫ్ ఇండియా పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నల్గొండ జిల్లా కుంకుడు రైతు పద్మారెడ్డికి భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి మిలీనియర్ ఫార్మర్ ఆఫ్ ఇండియా పురస్కారానికి ఎంపిక చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఏ జిల్లాకు సంబంధించిన వాడని చెప్పేసి మనకు డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు దేశంలో ఉత్తమ రైతు సేవలను గుర్తిస్తూ మండలి పురస్కారాలను అయితే అందిస్తుందట. త్వరలోనే ఢిల్లీలో జరిగేటువంటి సభలో ఈ పురస్కారాన్ని ఆయన అందుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, ఏ జిల్లాకు సంబంధించిన పర్సన్ అండ్ ఆ పురస్కారం పేరు ఏంటనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ అయితే నార్మ్ డైరెక్టర్కు రెండు జాతీయ స్థాయి పురస్కారాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో హైదరాబాద్ రాజేంద్ర నగర్లో జాతీయ వ్యవసాయ పరిశోధన నిర్వహణ సంస్థ నార్మ్ డైరెక్టర్ సిహెచ్ శ్రీనివాసరావు బుధవారం రెండు జాతీయ స్థాయి పురస్కారాలు అందుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించేందుకు కృషి చేసేందుకు గాను జాతీయ ఎరువుల సంఘం కోరమండల్ ప్లాంట్ న్యూట్రిషన్ పురస్కారాన్ని కావచ్చు, అదేవిధంగా సుస్థిర వ్యవసాయానికి సేంద్రియ కావచ్చు, ఖనిజ ఆధారిత ఎరువుల వాడకంపై ఇండియన్ జర్నల్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ ప్రచుర ప్రచురితమైనటువంటి వ్యాసానికి గాను ఈ అవార్డు రెండు అవార్డులు వచ్చినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. పేరు గుర్తుంచుకోండి. సో ఎవరికి వచ్చాయనేది కూడా చాలా ఇంపార్టెంట్. అతని ప్రజెంట్ ఏ పొజిషన్లో ఉన్నాడు. సో ప్రజెంట్ మనకు రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి జాతీయ వ్యవసాయ పరిశోధన నిర్వహణ సంస్థ డైరెక్టర్గా కొనసాగుతున్నటువంటి శ్రీనివాసరావుకు ఈ అవార్డ్స్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే యూపీఐ లైట్ పరిమితి ఐదు వేలకు పెంపు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. యూపీఐ లైట్కి సంబంధించి ఆర్థిక లావాదేవీలు జరిపే వారికి రిజర్వ్ బ్యాంక్ శుభవార్త అందించింది. యూపీఐ లైట్ వ్యాలెట్ పరిమితిని రెండు వేల నుంచి ఐదు వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్గా అడుగుతాడు, ఇటీవల యూపీఐ లైట్ పరిమితిని ఆర్బీఐ ఎంతకు పెంచిందని చెప్పేసి అంటాడు, ఐదు వేలు అని చెప్పేసి గుర్తుంచుకుని నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే స్ఫూర్తిదాయక వంద మంది మహిళల్లో ముగ్గురు భారతీయులు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. జాబితాలో అరుణారాయ్ కావచ్చు, వినేష్ ఫోగట్ అండ్ పూజా శర్మ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ మూడు పేర్లు గుర్తుంచుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు జాబితాను విడుదల చేసినటువంటి బీబీసీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రపంచవ్యాప్తంగా అత్యంత స్ఫూర్తిదాయకమైనటువంటి వంద మంది మహిళల జాబితాను బీబీసీ సంస్థ విడుదల చేసింది. సో ఈ జాబితాలో మన దేశానికి చెందినటువంటి ముగ్గురు మహిళలు చోటు దక్కించుకున్నారు. సో దానిలో మనం చూసినట్లయితే సామాజిక కార్యకర్త మనకు అరుణారాయ్ కావచ్చు, అదేవిధంగా రాజకీయవేత్తగా మారినటువంటి రెజ్లర్ వినేష్ ఫోగాట్ కావచ్చు, అదేవిధంగా మనకు పూజా శర్మ అని చెప్పేసి వీళ్ళ ముగ్గురికి దీంట్లో స్థానం లభించడం జరిగింది. అదేవిధంగా భారతీయ అమెరికన్గా పిలువబడుతున్నటువంటి నాసా వ్యోమగామి అయినటువంటి సునీత విలియమ్స్ కావచ్చు, ఇంకా ఏఐ నిపుణురాలైనటువంటి స్నేహ రేవనూర్ కూడా దీనిలో చోటు దక్కించుకున్నట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మన భారతీయుల పేర్లు అయితే గుర్తుంచుకోండి, ఇవి నేరుగా అడగవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే రెండు వేల నలభై ఏడు నాటికి ఆత్మనిర్భర్ శక్తిగా భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. సముద్ర జలాల భద్రత భద్రతపై ప్రత్యేక దృష్టి, నేవీ ఆధ్వర్యంలో అరవై మూడు నౌకల నిర్మాణం, పూరి నేవీ డే వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆకట్టుకున్నటువంటి నా నావిక విన్యాసాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ ఆత్మనిర్భర్ శక్తిగా మారాలనేటువంటి ఏకైక లక్ష్యంతో నావికా దళంలో అనేక విప్లవాత్మక మార్పులు ఆవిష్కరణ సారీ అనేక విప్లవాత్మక మార్పులకు ఆవిష్కరణలు తీసుకుంటున్నట్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు నేవీ డే సందర్భంగా నిన్న మనకు డిసెంబర్ ఫోర్త్ నేవీ డే గుర్తుంచుకోండి. సో దాని యొక్క థీమ్ ఏంటనే మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు దానికి సంబంధించిన కార్యక్రమాలు ఒడిశాలో ఉన్నటువంటి ఈ పూరి బ్లూ బ్లాక్ బీచ్లో దీనికి సంబంధించిన కార్యక్రమాలు జరిగాయి. గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడుగుతాడు. డిసెంబర్ ఫోర్త్ నేవీ డే సందర్భంగా భారతదేశంలో ఇటీవల ఎక్కడ కార్యక్రమాలు నిర్వహించారని చెప్పేసి అడగవచ్చు. ఒడిషా తీరం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మనకి వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ రివిజన్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి నాగాస్త్ర వన్ అనేటువంటి అధునాతన డ్రోన్ల డ్రోన్లు భారత సైన్యానికి అందుబాటులోకి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది మనం నిన్న కూడా చూసాం. సో ఈ ఆత్మాహుతి డ్రోన్లను మహారాష్ట్రలో ఉన్నటువంటి మనకైతే నాగపూర్ సోలార్ ఇండస్ట్రీస్ అభివృద్ధి చేస్తున్నట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఎవరు అభివృద్ధి చేశారు అండ్ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది ఆత్మాహుతి డ్రోన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మొత్తం నాలుగు వందల ఎనభై నాగాస్త్ర వన్ ఈ లైటరింగ్ ఆయుధాలను భారత సైన్యానికి అయితే అప్పగించడం జరిగింది. సో ఇది మనకు జీపీఎస్ ఆధారంగా పనిచేస్తాయి. ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. జీపీఎస్ ఆధారంగా పనిచేసేటువంటి నాగాస్త్ర వన్ యొక్క బరువు తొమ్మిది కిలోలు. ఇది నలభై ఐదు మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే బ్యాంక్ ఖాతా లేదా ఫిక్స్డ్ డిపాజిట్కు సంబంధించి నలుగురి వరకు నామినీలను ఎంపిక చేసుకున్నట్లు అవకాశం కలగనుంది. దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఈ దీనికి సంబంధించినట్టు ఒక చట్టం అయితే మనకు తీసుకొస్తున్నారు, దాన్ని సవరణ చేస్తున్నారు. మనకి ఏదైతే ఇక్కడ చూసినట్లయితే బ్యాంకింగ్ చట్టం సవరణ బిల్లు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి మనకు డిసెంబర్ మూడున లోక్సభలో దీనికి సంబంధించి ఆమోదం కూడా తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ప్రస్తుత బ్యాంక్ ఖాతా ఖాతాదారులకు ఒకరికి మాత్రమే ఈ నామినీగా ఎంపిక చేసుకునే వీలు ఉండేది. దీన్ని ఇప్పుడు నలుగురికి పెంచుతున్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుంచుకొని నేరుగా అడగవచ్చు. ఈ సంఖ్యను గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే captain Abhilash Rawat two thousand twenty four international maritime organisation Shaurya పురస్కారానికి ఎంపిక కావడం జరిగింది. మనం ఆల్రెడీ నిన్నటి కరెంట్ అఫైర్లో దీనికి సంబంధించి చూసాం. పేరు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా మనకు దీనికి సంబంధించి బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే గ్రూప్ టూకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు, ఫుల్ లెంత్ గ్రాండ్ టెస్ట్లు రాయాలనుకున్న వారికి చాలా మంచి అవకాశం. జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్కి మనం ఈ క్వశ్చన్స్ అయితే అందించడం జరుగుతుంది. టోటల్గా పన్నెండు వందల క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఎనిమిది గ్రాండ్ టెస్ట్ల ద్వారా పన్నెండు వందల క్వశ్చన్స్ అందిస్తున్నాం. దీనిలో మనం ఆల్రెడీ మన యాప్లో ఉన్నటువంటి వివిధ టెస్ట్ సిరీస్లకి వెళ్ళి కొన్ని క్వశ్చన్స్ తీసుకున్నాం, కొన్ని కొత్త క్వశ్చన్స్ కూడా యాడ్ చేసాం. ఇక్కడ దీనికి సంబంధించి మీరు డేట్ వైజ్ అయితే టెస్టులు రాయాల్సి ఉంటుంది. ఈరోజు మనం ఫస్ట్ టెస్ట్కి సంబంధించినటువంటి టెస్ట్ అయితే అప్లోడ్ చేసాం. మీకు అక్కడ మిగతా టెస్టులు కూడా కనబడతాయి. కాకపోతే వీటిని మనం టైం వైజ్గా అయితే రిలీజ్ చేస్తున్నాం. ఇది మనం రేపు టెన్ ఏఎంకు పేపర్ టూ అయితే రిలీజ్ అవుతుంది. పేపర్ త్రీ వచ్చేసి నెక్స్ట్ డే టెన్ ఏఎంకు. అట్లా మనకు అప్ టు ఫోర్ పేపర్స్కి సంబంధించి ఇక్కడైతే మనం ఇప్పుడైతే అప్లోడ్ చేస్తాం. మిగతా టెస్ట్ కూడా టెన్ ఆర్ లెవెన్త్ వరకు మనం ఈ మంత్ లెవెన్త్ వరకు కంప్లీట్గా మీకు ఎనిమిది గ్రాండ్ టెస్ట్ అనేటువంటి మన యాప్లో అందుబాటులో ఉంటాయి. గ్రూప్ టూకు సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఈ టెస్ట్లు మీరు రాసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయితే ఉంటుంది. జస్ట్ మనం దీన్ని ట్వంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంక ఇవే కాకుండా మీకు ఇది సబ్జెక్ట్ వైజ్గా కూడా టాపిక్ వైజ్గా కూడా మనకు టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.